జిల్లా గోదావరి గోదావరి నది ఒడ్డున నాలుగు రోజులుగా సాగిన సమ్మక్క సారలమ్మ జాతర శనివారం ముగిసింది ఈ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ సభ్యులు మరియు పోలీస్ సిబ్బంది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా పూర్తి చేస్తారు ఆఖరి రోజున కోయ పూజారులు పూజలు చేసి ఘనంగా సంబక్క సారలమ్మ దేవతలను వన ప్రవేశం చేశారు ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతర అందరి సహకారంతో ఘనంగా జరిగిందని దీనికి సహకరించిన వారందరికీ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెరువతో జాతర అత్యంత అద్భుతంగా సాగిందని ఈ జాతరలో పాల్గొని అమ్మవార్ల దర్శనం చేసుకున్న లక్షల మంది భక్తులకు అమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని అమ్మవార్లను కోరుకున్నామని తెలిపారు ఈ కమిటీ సభ్యులు اڏو کما اڪڙ ويدي يا وا سينه پرسن ڏي تو مڙو ڪاڻ جو فوٽو آنا اوه چا ఎందుకంటే వరదేవతలు గేట్ బయటికి వెళ్ళారు అత్యంత వైభవంగా జాతర జరుపుకొని భక్తులందరూ సంతోషంగా వెళ్ళినని భావిస్తున్నాం ఇంత చక్కగా అంటే ఈ జాతర స్టార్ట్ అయినప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈసారి అతి వైభవంగా జాతర జరిగి భక్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాం దీనికి ముఖ్య కారణం గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సంస్థలైన సింగరేణి ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ నగరపాలక సంస్థ ఈ నాలుగు సంస్థలను ఏకీకృతం చేసి ఎవరికి ఏం పని చేయాలని ఆర్డర్ పా చేయడం జరిగింది అందులో సింగరేణి యాజమాన్యం ఎయిటీ పర్సెంట్ బాధ్యత తీసుకొని పూర్తిగా ఇంత చక్కగా లైటింగ్ కానీ శానిటేషన్ కానీ మంచినీటి సౌకర్యం కానీ పారిశుద్ధ్యం ప్రతిదీ ఎయిటీ పర్సెంట్ శిఖరని ఆయన చేసింది మిగతా ఇరవై పర్సెంట్లో వివిధ విభాగాలు ఉన్నాయి అందులో ఎండబర్ డిపార్ట్మెంటు ఈసారి కొత్తగా ఒక షెడ్ నిర్మాణం చేయడం జరిగింది ఈసారి ఇంకా సైడ్ షెడ్లు కట్టి వాచ్ పర్మనెంట్గా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాం కాబట్టి భక్తులు దాన్ని సద్వినియోగపరచుకోవాలి దుర్వినియోగం చేయొద్దని అందరికీ కోరుతున్నాం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసారు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా పనిచేసి అందరికీ ముందుగానే జనంలోకి తీసుకెళ్లి ఈ జాతరను వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటుంది